Telangana కాంగ్రెస్లో komatireddy rajagopal reddy కొత్తగా కొత్త చిచ్చు పెట్టినట్లుగా రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. మంత్రివర్గ విస్తరణ గురించి పదహారు నెలలుగా రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ నాయకులు ముఖ్యంగా ఎదురు చూస్తూ వస్తున్నారు. తమకే మంత్రివర్గంలో స్థానం వస్తుంది, ఇక అయిపోయింది, ఏప్రిల్ నెలలోనే ఆ మంత్రివర్గానికి ముహూర్తం ఖరారైంది అనుకున్నటువంటి దశలో హఠాత్తుగా వాయిదా పడడం, దీంతో ఆశావహులు చాలా నిరుత్సాహానికి గురి కావడం అయింది. అయితే అంతర్గతంగా నాయకులు తమలో తాము చర్చించుకుంటున్నప్పటికీ ఈ ఇష్యూని బయటికి తీసుకొచ్చి తాడోపేడో తేల్చుకునేందుకు అవసరమైతే కనుక పార్టీ నుంచి తాను బయటికి వెళ్ళడానికి సైతం సిద్ధంగా ఉన్నాననేటటువంటి దిశలో తీవ్రస్థాయి హెచ్చరికలు జారీ చేయడానికి komatireddy rajagopal reddy పూనుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీలో పొలిటికల్ సెన్సేషన్గా మారింది. ఆయన తాజాగా మాట్లాడుతూ పెద్ద నాయకులు అంటే ఎంపీ స్థాయి నాయకులు వాళ్ళంతా ఉన్న వేదిక మీదే మాట్లాడుతూ తనకి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తాను అని చెప్పి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చిన తర్వాతనే తాను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. ఇప్పుడు చూస్తే కనుక తన సోదరుడు komatireddy venkat reddy మంత్రివర్గంలో ఉన్నారు కనుక తనకు మంత్రివర్గంలో స్థానం రాదు అనేటటువంటి దిశలో కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా సీనియర్ నేత అంటే ఒక చరిత్ర కలిగినటువంటి నాయకుడిగా చెప్పేటటువంటి జానారెడ్డి ఒక ధృతరాష్ట్రుడిలా మారిపోయాడు. ఆ ధృతరాష్ట్రులా మారి తన తనకు మంత్రివర్గంలో స్థానం రాకుండా ఆయన అడ్డుపడుతున్నాడు. కేంద్రంలో అధిష్టానానికి ఒక లేఖ రాయడం ద్వారా హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాల్లో ఉండేటటువంటి వాళ్ళకి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకి మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలి అంటూ ఒక లేఖ రాయడం ద్వారా దీనికి బ్రేక్ వేశాడు అంటూ జానారెడ్డి మీద, అంటే ఒక రకంగా చెప్పాలంటే వర్గ వైరుధ్యాన్ని, వర్గ విభేదాలని రేకెత్తించే విధానంగా కాంగ్రెస్ ముఠా సంస్కృతిని బయటపెట్టే విధంగా చాలా సీరియస్ కామెంట్ చేశారు. నిజానికి ఇది క్రమశిక్షణ ఉల్లంఘన కిందే చూడాల్సి ఉంటుంది. అయితే ఆయన చెప్పినటువంటి లేవనెత్తినటువంటి కొన్ని అంశాలు మాత్రము పార్టీలో కూడా చర్చకు దావిస్తున్నాయి. ప్రధానంగా కొన్ని లాజికల్ పాయింట్స్ komatireddy rajagopal reddy బయటికి తీసుకొచ్చారు. ఖమ్మం జిల్లాలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎన్నికైతే ముగ్గురికి మంత్రివర్గంలో స్థానం ఇచ్చారు. మల్లుభట్టి విక్రమార్క కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, ముగ్గురికి ఇచ్చారు. ఇక నల్గొండ జిల్లాలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎన్నికైతే ఎందుకు ఇవ్వరు అనేటటువంటిది ఆయన ప్రశ్న. తర్వాత ఒకే క్రికెట్ టీంలో అన్నదమ్ములు ఉన్నప్పుడు కూడా ఆడతారు కదా, అలాగే తాను పార్టీని బతికించడానికి, పార్టీని నెగ్గించడానికి కృషి చేసినప్పుడు తన సోదరుడు ముఖ్యంగా komatireddy venkat reddy మంత్రివర్గంలో ఉన్నారు కనుక తనకి ఇవ్వము అనేటటువంటి ధోరణిని ఎలా కనబరుస్తారు, సమర్థతను దృష్టిలో పెట్టుకోవాలనేటటువంటి వ్యాఖ్యలు కావచ్చు. మరోవైపు ఇతని రాజగోపాల్ రెడ్డి అనుచరులు, అతనికి సంబంధించినటువంటి సన్నిహితులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా గతంలో పీసీసీ అధ్యక్షుడిగా పనిచేయడము, చాలా కీలకమైనటువంటి నేతగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా komatireddy rajagopal reddyకి మంత్రివర్గంలో స్థానం రాకుండా అడ్డుపడుతున్నారనేటటువంటి భావనని వ్యక్తం చేయడం. ఓవరాల్గా ఇది అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకవేళ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికే మంత్రివర్గంలో పదవిస్తే తన భార్య పద్మావతికి కూడా మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలనేటటువంటి దిశలో పావులు కదుపుతున్నట్లుగా చర్చలు నడుస్తున్నాయి. ఓవరాల్గా చూస్తే కనుక ఏదేమైనప్పటికీ ఈ మంత్రివర్గ విస్తరణ అంశం అనేది కాంగ్రెస్ పార్టీలో కుంపట్లకి, అదే సమయంలో విభేదాలకి పెద్ద ఎత్తున తావిస్తుందనే చెప్పాల్సి ఉంటుంది. ఇంకోవైపు చూస్తే కనుక హైదరాబాద్ రంగారెడ్డిలు అంటే వన్ థర్డ్ పైగా రాష్ట్రంలో జనాభా నివసిస్తున్నారు. ఆ రాష్ట్రానికి ప్రధానమైనటువంటి ఆర్థిక ఆదాయ వనరుగా ఉంది. ఇక్కడ నుంచి మంత్రివర్గంలో స్థానం కోరుకోవడం అనేది, కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం ఉండడం అనేది అవసరం అనేది పొలిటికల్ సర్కిల్లోనే స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అభిప్రాయపడుతున్నట్లుగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ హైకమాండ్ మాత్రము కుటుంబంలో ఒక్కరికి మాత్రమే మంత్రివర్గంలో స్థానం ఉండాలంటూ రాహుల్ స్థాయిలోనే ఒక నిర్ణయం తీసుకోవడంతో komatireddy rajagopal reddy విషయంలో పక్కన పెట్టక తప్పని అనివార్యత ఏర్పడింది. దీనివల్ల మొత్తంగా మొత్తం మంత్రివర్గం అనేటటువంటి దాన్నే పెండింగ్లో, మంత్రివర్గ విస్తరణ అనే దాన్నే పెండింగ్లో పెట్టక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది అనేది సమాచారం అందుతుంది. ఓవరాల్గా చూస్తే కనుక ఇది ఈ మంత్రివర్గ విస్తరణ వ్యవహారం అనేది చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో లోకలకలకి, వర్గ విభేదాలకి, పరస్పరం ఒకరినొకళ్ళు దెప్పిపరుచుకోవడానికి, గ్రూపుల కుంపట్లకి ఆజ్యం పోస్తుందనే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి చూస్తే కనుక బీజేపీతో కూడా మంచి సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోనే ఈయనకి సముచితమైనటువంటి స్థానం ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆయన వేరే నిర్ణయం తీసుకునేందుకు కూడా ఆస్కారం ఉందని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. ఇంకోవైపు చూస్తే కనుక గడ్డం వివేక్ లాంటి వాళ్ళు కూడా ఒకవేళ తాను బీజేపీలోనే ఉండుంటే ఇప్పటికే కేంద్రంలో మంత్రిని అయ్యి ఉండేవాడిని, ఇక్కడ మంత్రివర్గంలో స్థానం ఇవ్వకపోవడం ఏంటి అనే దిశలో వ్యాఖ్యలు చేయడము. ఓవరాల్గా చూస్తే కనుక సమతులనం అనేటటువంటి బ్యాలెన్సింగ్ ఫ్యాక్టర్తో సంబంధం లేకుండా తాము అర్హులు అంటూ చాలామంది ఒకే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే ఒకే జిల్లాకు చెందినటువంటి అనేక మంది కావచ్చు, మంత్రివర్గంలో పదవుల కోసము వెంపర్లాడడం అనేది కాంగ్రెస్ పార్టీలో ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. అటు revanth reddy, ముఖ్యమంత్రి revanth reddy ఎటు హామీ ఇవ్వలేక, సర్దుబాటు చేసుకోలేక ఇబ్బంది పడుతుంటే కొత్తగా వచ్చినటువంటి మీనాక్షి నటరాజన్ అంటే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి నటరాజన్ కూడా ఈ వ్యవహారం అంటే ప్రత్యేకించి మంత్రివర్గ విస్తరణ, మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అనే అంశము పెద్ద తలనొప్పిగా మారినట్లుగా ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. హైకమాండ్ స్థాయిలోనే నిర్ణయాలు తీసుకుంటూ మంత్రివర్గానికి సంబంధించి సూచనలు అవన్నీ చేయడం వల్ల లోకల్గా ఉండేటటువంటి బ్యాలెన్సింగ్ ఫ్యాక్టర్ కానీ, లోకల్గా ఉండేటటువంటి అవసరాలు కానీ, నాయకులందరినీ సమన్వయం చేసేటటువంటి అవకాశం కానీ రాష్ట్ర నాయకత్వానికి లోపిస్తోంది. అందువల్ల చాలామంది అసంతృప్తులు పెరిగిపోతున్నారు అనే భావన వ్యక్తమవుతుంది. ఏం జరిగినా నిజానికి పదహారు నెలల పాటు ఒక మంత్రివర్గాన్ని విస్తరించలేకుండా ఆరు స్థానాలు ఖాళీగా ఉంచుకోవడం అంటే అందులోని పదుల సంఖ్యలో అభ్యర్థులు తమ అర్హతలను పరీక్షించుకుంటూ ఇంకా రేపో మాపో తాము మంత్రివర్గంలో కూర్చోబోతున్నాము అనేటటువంటి ఆశలు పెంచుకుంటున్నటువంటి తరుణంలో భర్తీ చేయలేకపోవడం, ఉన్న పదవులను కూడా భర్తీ చేసుకోలేకపోవడం అనేది రాజకీయంగా కాంగ్రెస్లో ఉండేటటువంటి ఒక బలహీనతని బయటపెడుతుందనే మనం చెప్పుకోవాలి.